అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో మరిగే పాలల్లో పిండి వేసి చూడండి. ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది. మార్నింగ్ చేసి పెట్టుకుంటే ఈవినింగ్ దాకా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఉన్నప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఒక కప్పు వరకు పాలు తీసుకోవాలి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో మరిగే పాలు అయితే వేసుకోవాలి. ఒక కప్పు వరకు నేనైతే వేసుకో ఒక స్పూన్ అంతా షుగర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ షుగర్ కరిగే వరకు అయితే ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇంకా అలానే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు రుచిగా వస్తాయండి పరోటాలు. మొత్తం అన్నీ బాగా మిక్స్ అయ్యేట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా అంతా కలిసాక ఇందులో హాఫ్ కప్ వరకు పిండి అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇంకా అదేవిధంగా 1.5 కప్పు వరకు గోధుమ పిండి అయితే వేసుకోవాలండి. ఇక్కడ వాటర్ పాలుకి సరిపోయేంత పిండి అయితే తీసుకోవాలి. మనకు 2 కప్పుల వరకు పడుతుందండి. ఇక్కడ చూసారా ఎంత బాగా మిక్స్ అవుతుందో మొత్తం అంతా. మనకు వాటర్తో పని లేకుండా మనం పాలతోనే ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇంకొద్దిగా వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఇలా బాగా తడుపుకోవాలి. మనం పిండి ఎంత సాఫ్ట్గా తడుపుకుంటామో అంత బాగా పరోటాలు అయితే వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఇలా ఒక కప్పు వరకు ఇలా అయింది. ఇంకో కొద్దిగా వేసుకోవాలి. ఇంకో హాఫ్ కప్పు వరకు అయితే పడుతుందండి పిండి అయితే. ఇలా వేసుకొని మొత్తం అంతా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. చూసారా, ఇలా మొత్తం అంతా పిండి తగ్గట్టు పాలు కూడా వేసుకున్నాం కదా, మొత్తం అంతా ఇలా వాటర్ లేకుండా ఈ పాలతోనే మనము పిండిని అయితే తడుపుకోవాలి. చూడండి, ఇక చేత్తో అయితే కలుపుకుంటే సరిపోతుంది. చూసారా, పిండి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒక్కసారి సాఫ్ట్గా పిండిని అయితే మనం చపాతీ పిండి ఎలా అయితే తడుపుతామో అలా తడుపుకోవాలి. ఈజీగా చేసుకోవచ్చు. నాన్ వెజ్ కర్రీలో కానీ చాలా బాగుంటాయండి ఈ పరోటాలు. హెల్తీగా పిండి అయితే ఇలా సాఫ్ట్గా అయితే తడిపేసుకుంటే బాగుంటాయండి. ఇంకా ఇలా మొత్తం అంతా ఒకసారి మళ్ళీ ఒక్కసారి బాగా రోల్ చేసుకొని ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి. అప్పుడే కొద్దిగా నానితే చాలా బాగా వస్తాయి. ఇలా మొత్తం అంతా చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇక ఒక 10 నిమిషాలు అయితే నానబెడదాము. ఒక 10 నిమిషాలకైతే పిండి చూసారా ఎంత బాగా నానిందో. ఇక ఇవి చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. పిండి అయితే ఇలా మొత్తం అన్నీ ఒక 5గా చేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఇలా రౌండ్గా చేసి పెట్టుకోవాలి. ముందైతే ఇలా చేసి పెట్టుకుంటే సరిపోతుంది.
చూసారా, ఇలా కొద్దిగా పొడిపిండి అయితే వేసుకొని ముందైతే చపాతీలా రోల్ చేసుకోవాలండి. ఈ పిండి ముద్ద రౌండ్గా మనం చపాతీ ఎలా అయితే రౌండ్గా చేసుకుంటామో ముందైతే అలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్నాక దీని మీద ఆయిల్ అయితే వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ పరోటా అయితే చాలా బాగుంటుంది. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పరోటాస్ అయితే చేశానండి, చూసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇలా ఆయిల్ రాసుకున్నాక కొద్దిగా పొడిపిండి అయితే ఇలా జల్లుకోవాలి. ఇలా మొత్తం అంతా. ఆ తర్వాత చిన్నగా ఇలా కట్ చేసుకోవాలండి. మనం పరోటా చేసుకుంటున్నాం కాబట్టి పొరలు పొరలుగా ఈజీగా వచ్చేస్తుందండి ఇలా చేసుకున్నామంటే. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సార్ మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుండేవారు చిన్న లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇప్పుడైతే దీన్ని ఇలా రోల్ చేసుకోవాలి. మనకు అన్నీ ఒకేసారి ఇలా మొత్తం అంతా రోల్ చేసుకొని మళ్ళీ రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా మొత్తం అంతా రౌండ్గా చేసుకున్నామంటే మనకు పొరలు పొరలుగా చాలా బాగుంటాయండి పరోటా అయితే. పొడి పిండి వేసుకొని మళ్ళీ రౌండ్గా పూరీలా తిక్కోవాలి. చూడండి, ఇక ఇలా పరోటా లాగా కొద్దిగా మందంగానే ఉండాలి. ఇలా రౌండ్గా వచ్చేస్తుంది చూసారా. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఆయిల్తో కానీ గీతో కానీ మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ మందం ఉంటే సరిపోతుంది. చూసారా, పరోటా అయితే రెడీ. ఒక ప్లేట్లో అయితే వేసుకుందాము. ఇంకా ఇదే విధంగా మరిన్ని అయితే చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, అదే విధంగా ఇంకొకటి అయితే చేసి చూపిస్తాను. చాలా బాగుంటాయి, సింపుల్గా చేసుకోవచ్చు. రోజు ఒకే రకం తిని బోర్ కొట్టిండొచ్చండి. ఇలా కొత్తగా పరోటా అయితే చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. ఒకటికి రెండు తింటారండి. ఇలా పూరీలో అయితే ఫస్ట్ రౌండ్గా చేసుకొని దీని మీద ఆయిల్ అయితే ఇలా రాసుకోవాలి. మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా దీని మీదనే పిండిని అయితే పొడి పిండిని ఇలా చల్లుకోవాలండి. ఇలా మొత్తం అంతా చల్లుకొని ఒకసారి ఇలా మొత్తం నీట్గా చేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా ఒక చాకుతో కానీ కట్టర్తో కానీ ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి.
ఇలా మొత్తం పొరలు పొరలుగా వస్తాయండి. ఇలా చేశారంటే చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా పూరి అంతా వచ్చేట్టు మొత్తం అంతా ఇలా కట్ చేసుకోవాలి. దీన్ని మనము రౌండ్గా ఇలా ఫస్ట్ పొరలు పొరలుగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సరే, ఇలా ఒక్కొక్క దగ్గర ఇలా వచ్చింది కదా. ఇంకా దీన్ని ఇట్లా ఇలా మొత్తం అంతా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి దీన్ని చపాతీలా రుద్దేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే అన్నీ ఇలానే చేసుకోవాలి. కొద్దిగా మందంతో పెట్టుకుంటే బాగా వస్తాయండి. చూసారా, ఈ మందంతో అయితే మనం ఇలా రౌండ్గా పరోటా అయితే చేసుకోవాలి. ఇలా పరోటాలు అయితే మొత్తం అన్నీ అయితే చేసుకొని ఇంకా ఫ్రై చేసుకోవడమే ఆలస్యం. ఇలా పెనం అయితే ఆన్ చేసుకొని కొద్దిగా ఫస్ట్ ఆయిల్ అయితే రాసుకుంటే మనకు త్వరగా కాలుతాయండి. అలానే క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. చూసారా, ఒక పరోటా అయితే వేసేద్దాము. ఇలా మొత్తం అంతా వేసుకొని కొద్దిసేపు బబుల్స్ వచ్చే వరకు కొద్దిగా కాలనివ్వాలండి. చూడండి, ఇలా లైట్గా బబుల్స్ వచ్చాక ఒకసారి తిప్పేసుకోవాలి. చూసారా ఎంత బాగా కాలిందో. ఇంకా చిన్న మంట మీద అయితే పెట్టేసుకొని మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టేసి మళ్ళీ ఒక్కసారి ఇలా పైన కూడా ఒకసారి ఆయిల్ అయితే ఇలా రాసుకున్నామంటే పొరలు పొరలుగా చాలా బాగుంటాయండి. ఎప్పుడు చపాతీనే కాకుండా ఇలా కొత్తగా గోధుమ పిండితో పరోటా కూడా చేయొచ్చు. గోధుమ పిండితో అలానే పాలతో కూడా ఇలా పరోటా అయితే చాలా బాగా వస్తాయండి. సరే, క్రిస్పీగా కావాలంటే మనకు ఒకవైపు చూసారా ఎంత బాగా కాలిందో. ఒక్కసారి ఇలా తిప్పేసుకుంటే క్రిస్పీగా వస్తాయండి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో అయితే ఇలా వేసుకున్నామంటే చూసారా వేడివేడిగా పరోటా అయితే రెడీ. ఇంకా ఇంకో పరోటా అయితే చూసేద్దామండి. ఇప్పుడైతే నెయ్యితో అయితే కాలుతాము. టేస్ట్ చాలా బాగుంటుందండి. దీనికి దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలు ఒక్కొక్కటి ఒక్కటి కాదు రెండు తింటారండి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. సో ఇలా వేసి కొద్దిగా కాలనివ్వాలి. ఇలా లైట్గా బబుల్స్ వచ్చాక ఒకసారి ఇలా తిప్పేసామంటే చూసారా ఎంత బాగా కాలిందో. చూడండి, మళ్ళీ ఒక్కసారి ఇలా గీ అయితే అప్లై చేసుకున్నామంటే చాలా బాగుంటుంది, క్రిస్పీగాను టేస్టీగాను. సో ఇలా ఒకసారి ఇక్కడ ఎంత బాగా కాలిందో.
చూడండి, ఇలా క్రిస్పీగా అయితే ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఇది ఒకటి ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవచ్చు. కొద్దిగా కాలనివ్వాలి. చూడండి, ఇలా లైట్గా బబుల్స్ వచ్చింది. ఒకసారి ఇలా తిప్పేసామంటే చూసారా, చిన్న మంట మీదనే కాల్చుకోవాలి. చూడండి, ఆయిల్ లేకుండా ఇలా హెల్దీగా చేసి పెట్టచ్చు. మళ్ళీ ఒక్కసారి ఇలా సరే, ఎంత బాగా పొంగుతుంది. ఆయిల్ లేకుండా కూడా మనం పరోటా అయితే చేసుకోవచ్చండి. ఇలా కొత్తగా ట్రై చేశారంటే చాలా బాగుంటాయి. చూసారా, పరోటా అయితే రెడీ. వేడివేడిగా పరోటా అయితే రెడీ అయ్యాయి. చూసారా, టేస్ట్ మటుకు అద్దరిపోతుందండి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇవే చేయమంటారు, అంత టేస్టీగా అయితే ఉంటాయి. దీంట్లో ఏదైనా కర్రీ బాగుంటుంది. నేనైతే వంకాయ కర్రీ చేశాను, ఇదైతే చూపిస్తున్నానండి. చూడండి, ఇలా పొరలు పొరలుగా మనకు పరోటా అయితే వస్తుంది. ఒక్కసారి చేశారంటే చాలా బాగుంటాయి. పిల్లలకైతే ఇలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్లో అయినా చేయొచ్చు. చూసారా ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. బాయ్.